సూపర్ 6 సూపర్ హిట్ అంటున్న మహిళా లోకం. వారం రోజుల్లోనే కోటి మందికి పైగా స్త్రీశక్తి ప్రయాణాలు, రాష్ట్ర మహిళలకు 41 కోట్లు ఆదా.
స్త్రీ శక్తి పథకం కింద బస్ ఫ్రీ పెట్టారు కదా, ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా సంతోషంగా ఉంది. మాది విశాఖపట్నమే, విజయనగరం వెళ్తున్నా. చాలా హ్యాపీగా ఉంది కూడా. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇంత ముందు ఆటోకి ఎక్కినా, ఒక బస్సు ఎక్కినా, మన దగ్గర ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రతిదీ మనీతో ఉండేది.
మేడం, ఎంత ఖర్చు అవుతుంది మేడం?
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఈ రకంగా ఇవ్వడం వల్ల కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత కాలేజీకి వెళ్ళిన పిల్లలు, మా పిల్లలు కాలేజ్ చదువుతున్నారు, వాళ్ళకి ఇలాగా ఫ్రీగా వెళ్ళి రావడం వల్ల చాలా సంతోషంగా ఉందమ్మా. మాకు ఇలా సపోర్ట్ చేస్తే మాకు బాగుంటుందని వాళ్ళు ఎంతో సరదా పడుతున్నారు.
మేడం, ఎంత ఖర్చు అవుతుంది మేడం మీకు రాను పోను?
రాను పోనంటే ఆటోకి, టికెట్లకి అలాగ ఒక 400-500 అయ్యేదండి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మేడం?
ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
మేడం, ఇచ్చిన మాట చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారంట.
నిలబెట్టుకున్నారండి. ఇలాగే ఇంకా ఆడవాళ్ళకి ఎన్నో చెయ్యాలనేసి మేము కోరుకుంటున్నాం.
మేడం, ఎలా ఉంది మేడం బస్సులో మీరు వెళ్తున్నప్పుడు భద్రతగానే ఎలా ఉంది?
భద్రత అంటే బానే ఉంటదండి. మా డ్రైవర్ అయినా కండక్టర్ అయినా లేడీస్ కూర్చోవలసిన సీట్లోనే లేడీస్ ఉండాలి, జెంట్స్ కూర్చోనివ్వరు. అది బాగుంది.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉంది.
నమ్మకం అంటూ ఉందండి, చాలా నమ్మకం వచ్చింది కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆడపిల్లల్ని కనుక్కుని ఉన్న వాళ్ళే, వాళ్ళ జీవితాలకి ఏవో కొంచెం సాయం చేసి ఈ రకంగా ఉంటే సంతోషం. అంటే కొంత మాకు బరువు తగ్గినట్టు.
గత పరిపాలన మీరు చూశారు, అప్పటికిప్పుడు మార్పు కనబడింది.
మార్పు కనబడిందండి, మార్పు కనబడింది.
మళ్ళీ చంద్రబాబు.
ఎందుకంటే ముందు ముఖ్యంగా స్త్రీకి గౌరవించడం, స్త్రీని ఒక ఆధారంగా తీసుకోవడం, స్త్రీకి సహాయం చేయడం అనేది ఇంత ముందు చెప్పింది. కానీ ఇప్పుడు అది చేస్తున్నారు. ఒక చేయడం వల్ల ఆనందంగా ఉంది. అలా జరుగుతుంటే అదే మాకు సంతోషం.